మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
పది సంవత్సరాల నుంచి వస్తుంది. ఎలా అనిపిస్తుంది అసలు ఖైరతాబాద్?
ఆ, సూపర్. ఈసారి స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్య కూడా చూడొచ్చు, అందుకని వచ్చాము.
ఎస్, అవును.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అండ్ అంటే ఈసారి శ్రీనివాస కళ్యాణం అండ్ శ్రీరాముడి కళ్యాణం అన్ని, అంటే ప్రతి ఒక్క దేవుని ఇక్కడ దర్శిస్తున్నారు.
ఆ,
బాలరాముడి దర్శనం కూడా ఎలా ఉంటుంది అనుకోవచ్చు? అంటే ప్రతి సంవత్సరం ఓన్లీ గణేష్ దర్శనం, ఈసారి ఇన్ని దేవుళ్ళ దర్శనం.
అంటే చాలా ఇదిగా ఉంది, ఎప్పుడెప్పుడు చూస్తామనే ఫీలింగ్లో వచ్చాము. అక్కడ పోయి చూ చూస్తే ఆ ఫీలింగ్ చెప్పలేము. అక్కడ తీయండి వీడియో, అందరి ఫీలింగ్స్ కనిపిస్తాయి.
ఎప్పటి నుంచి అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లోకలా లేకపోతే తిరుపతి నుంచి వస్తున్నారు?
మేము మాది తిరుపతి అండి.
తిరుపతి నుంచి పదేళ్ళుగా వస్తుంటారా?
అంటే బాబు ఇక్కడ ఉంటాడు కాబట్టి వినాయక చవితికి ఇక్కడ వచ్చి ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకుంటాను నేను.
దర్శించుకొని వెళ్తూ ఉంటారు ప్రతి సంవత్సరం.
ఆ, అవును, ఫ్యామిలీతోనే.
ఫ్యామిలీ తోటి వస్తుంటారా? ఫ్యామిలీ తోటి.
ఉమ్.
సో ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈసారి మరి? అంటే ఫ్యామిలీ తోటి ఎప్పుడైనా మీరు టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు, సో ఏర్పాట్లు ఈసారి ఎలా ఉన్నాయి?
ఆ. ఈసారి బాగున్నాయండి. ప్రతిసారి గ్రాండ్గా ఉంటాయి, ఈసారి కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే చూడాలి లైటింగ్ స్పెషల్. ఇప్పుడు అంత తెలీదు, ఈవినింగ్ అయితే బాగా లైటింగ్ బాగుంటుంది. ఓకే, ఆ, చ- చాలా సూపర్గా ఉంది.
తనకైతే బాలరాముడి దర్శనం అయిపోతుంది.
Okay, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
వనస్థలిపురం నుంచి వస్తున్నాం.
అసలు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం, రెగ్యులర్ వస్తుంటాం.
ఫైవ్ ఇయర్స్. ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అంతా మంచిగా జరుగుతుంది, అంతా బాగుంటుంది అనుకుంటున్నాం.
శ్రీనివాస కళ్యాణం, శ్రీరాముడు, శివపార్వతులు అందరి దర్శనం వస్తుంది.
అంతా చాలా బాగుంటుంది,
ఏర్పాట్లు ఎలా?
బాగున్నాయి.
ఆదిలాబాద్ నుండి వస్తున్నాము.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఫస్ట్ టైం ఆదిలాబాద్ నుండి వస్తున్నామండి.
ఆదిలాబాద్.
హా.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇది ఫస్ట్ టైం సార్.
First time.
హా.
ఎలా ఉంది మరి ఫస్ట్ టైం?
చాలా ఆతృతగా ఉన్నాం, ఎలా ఉంటుంది ఏంటి అనేది ఉత్సాహంగా ఉన్నాం. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెయిటింగ్లో ఉన్నారు. ఫస్ట్ టైం కాబట్టి
ఫస్ట్ టైం వచ్చి ప్రెసెంట్ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఉన్నాయా? ఫస్ట్ టైం వచ్చినప్పుడు
ఓకే, not bad, బాగుంది,
ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉంటుంది అనుకోవచ్చు, ఉన్న ఉంది కదా, ఎలా ఉండబోతుంది?
ఎక్సైటింగ్గా ఉంది. చూస్తాము ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కదా, ఇప్పుడు ఒకసారి చూస్తే అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్న దానిపైన ఉంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, మా పాప ఆదిలాబాద్ చెప్పు.
బాలరాముడు. ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చావు అసలు దేవుడి దగ్గరికి?
ఎక్సైటింగ్.
చాలా బాగుందా?
మేమా కర్మంఘాట్కి వెళ్ళి
కర్మాన్ ఘాట్ ఎప్పటి నుంచి వస్తుంది?
ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది వచ్చి.
ఎలా ఉంది సార్ బాలరాముడి దర్శనం కూడా ఉంది అంటున్నారు, ఏర్పాట్లు ఎలా ఉంది?
మంచి మంచిగానే ఉంది, మంచిగా ఉంది. ఇంత నిన్న కూడా వచ్చిన, బాగున్నది. మళ్ళీ వచ్చిన మా ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చిన.
ఓకేనా అంతా?
ఓకే.